ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ కానీ అంతకంటే ముందు తెలుగు తర్వాత మలయాళంలో కూడా బిగ్గెస్ట్ స్టార్ మల్లు అర్జున్ గా ఆయనకు అక్కడ సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది మరే బయట హీరోకి మాలీవుడ్ ఇండస్ట్రీలో అంత స్టార్ డమ్ లేదు అసలు మాలీవుడ్ లో అల్లు అర్జున్ కు మాత్రమే ఎలా అంత పేరు వచ్చిందంటే మాత్రం ఓ గొంతు మాలీవుడ్ స్టార్ గా అల్లు అర్జున్ ఎదగడానికి ఓ డబ్బింగ్ ఆర్టిస్ట్ కారణం అవును పర్ఫెక్ట్ గా అల్లు అర్జున్ బాడీ లాంగ్వేజ్ కి సరిపోయేలా చెప్పగల వ్యక్తి దొరకటం ఆయన అదృష్టం ఎందుకంటే తెలుగులో ప్రభాస్ నుంచి ఎన్టీఆర్ వరకు ఎంతో మంది బిగ్ స్టార్స్ మూవీస్ అయ్యాయి ఇటు తమిళ ఇండస్ట్రీ నుంచి కూడా టాప్ హీరోల సినిమాలు మలయాళంలోకి డబ్బు అయ్యాయి హిట్ అయ్యాయి కూడా కానీ స్టార్ డబ్ మాత్రం అల్లు అర్జున్కే దక్కింది దానికి కారణం డబ్బింగ్ ఆర్టిస్ట్ జిస్ జాయ్ ఇక్కడే ఓ విషయం చెప్పుకోవాలి ఈయన మంచి దర్శకుడు కూడా నాలుగు సూపర్ హిట్ సినిమాల దర్శకుడు అన్న సంగతి చాలా మందికి తెలియదు మరీ ముఖ్యంగా మన తెలుగు ప్రేక్షకులకు కానీ అల్లు అర్జున్ కు జిస్ జాయ్ డబ్బింగ్ చెప్పడం వెనుక ఓ పెద్ద కథ ఉంది ఆ కథలో ఓ నిర్మాత నాడు అలాగే ఓ రిసెప్షనిస్ట్ కూడా ఉంది ఆ హోటల్ రిసెప్షనిస్ట్ గనక ఆ రోజు అల్లు అర్జున్ పేరు చెప్పకపోయి ఉంటే ఈ రోజు మల్లు స్టార్ ఉండేవాడు కాదేమో అల్లు అర్జున్ కాస్త మల్లు అర్జున్ గా మారడానికి అదే కారణం మొదటి సినిమా ఆర్యాతోనే ఓ పెద్ద మార్కెట్ ను ఏర్పరచుకున్నారు అర్జున్ మలయాళం సినిమా నిర్మాత కాదర్ హాసన్ ఈయన ప్రొడ్యూసర్ గా తీసింది కొన్ని సినిమాలే డిస్ట్రిబ్యూటర్ గా చాలా పాపులర్ కొన్ని సినిమాలకు గా కూడా పనిచేశారు సింపుల్ గా చెప్పాలంటే అన్ని విభాగాలపై ఆయనకు పట్టుంది అయితే ఓ రోజున ఏదో పని మీద హైదరాబాద్ కు వచ్చారు ఆయన తన పని ముగించుకున్న తర్వాత హోటల్ రూమ్ లో బోరు కొడుతుందని ఏదైనా సినిమా చూడాలనుకున్నారు అప్పుడు హోటల్ లాబీలో తెలుగులో మంచి సినిమాలు ఏమున్నాయని అడిగారు ఒక హిట్ సినిమా సజెస్ట్ చేయమని అక్కడ స్ట్ ని అడిగారు అందరూ కూడా ఆర్యా సినిమా చూడండి సార్ చాలా బాగుంది సూపర్ హిట్ అయిందన్నారు అందులో అల్లు అర్జున్ చాలా బాగా చేశాడు మీకు ఖచ్చితంగా నచ్చుతుందన్నారు దీంతో ఆయన వెంటనే ఫస్ట్ షో ఆర్య సినిమాకి వెళ్లారు ఆ సినిమా చూసిన తర్వాత వెంటనే అల్లు అర్జున్ కు ఫ్యాన్ అయిపోయారు ఆయన ఎందుకో ఆయనకు తెలుగు హీరోలా అనిపించలేదు మలయాళం సినిమా హీరోలా ఉన్నాడు బాలీవుడ్ లో ఈ మూవీని డబ్ చేస్తే సూపర్ హిట్ అవుతోంది పైగా ఎందుకో అల్లు అర్జున్ మలయాళ ఆడియన్స్ కు బాగా కనెక్ట్ అవుతాడు అని మనసులో అనుకున్నారు ఆయన ఇక కథ బాగుంది పాటలు అయితే సూపరు సినిమా అయితే హిట్ చాలా ఫ్రెష్ సినిమా మంచి క్వాలిటీతో డబ్ చేయాలనుకున్నారు ఆ వెంటనే మరునాడు నిర్మాత దిల్ రాజన్ కలిశారు తనకు మలయాళం సినిమా డబ్బింగ్ రేట్స్ కావాలని అడిగారు ఆయన కూడా ఒక్కసారిగా షాక్ అయ్యారు మలయాళంలో చూస్తారా అన్నారు ఆ రోజుల్లో తెలుగు సినిమాలకు మలయాళంలో పెద్దగా ఆదరణ ఉండేది కాదు ఇక లాంటి బీగ్రేడ్ ఆర్టిస్టులు బాలీవుడ్ ను ఊపేస్తున్న రోజులు దీంతో హిట్ సినిమా కాబట్టి కథ హక్కులు తన దగ్గరే ఉంచుకొని కేవలం డబ్బింగ్ హక్కులను నిర్మాత కాదరకు ఇచ్చారు కానీ పెట్టారు ఏదో సినిమా డబ్బింగ్ చేస్తున్నట్లు కాకుండా క్వాలిటీతో డబ్ చేయాలి ఇది మా బ్యానర్ రిపుటేషన్ కూడా అని మీరు గుర్తుంచుకోవాలన్నారు దిల్ రాజు తప్పకుండా వెనకాడను మంచి క్వాలిటీ ఉంటేనే రిలీజ్ చేస్తానని చెప్పారు కాదర్ హాసన్ ఇక ఫిల్మ్ హక్కులు తీసుకున్న తర్వాత ఆయన ఒరిజినల్ ప్రింట్ తో కేరళ వెళ్లారు మంచి రచయితలను ఆయన రిక్రూట్ చేసుకున్నారు పైగా తెలుగు మలయాళం సినిమా యాంగ్స్టర్స్ రిక్రూట్ చేసుకున్నారు ఆయన తెలుగులో ఏ ఫీల్ అయితే ఉందో అదే ఫీల్ ఉండాలి లిప్మెంట్ ఉన్నంత వరకే డైలాగ్ కంఠం చెప్పి రాయించుకున్నారు దాదాపు వారం రోజుల సమయంలో మొత్తం డైలాగులు రెడీ అయిపోయాయి పాటలు కూడా రెడీ మలయాళంలో పేరున్న డబ్బింగ్ ఆర్టిస్టులను హీరో క్యారెక్టర్ కోసం టెస్ట్ చేశారు కాదర్ కానీ వాళ్ళ గొంతు సూట్ కాలేదు గొంతు ముదురుగా ఉంది కాస్త లేతగా ఉండాలి జోష్ క్యారెక్టర్ కాబట్టి కొత్త వాయిస్ కావాలన్నారు దాదాపు నలుగురు పేరున్న సీనియర్ ఆర్టిస్టులను టెస్ట్ చేసిన కాదర్ హాసన్ వారందరినీ కూడా రిజెక్ట్ చేశారు మీ గొంతు బాగుంది కానీ అర్జున్ కి సూట్ కావడం లేదన్నారు ఆయన అలా ఎంతో మంది గురించి ఆయన విన్నారు వారి గొంతులు వేర్వేరు సినిమాల్లో చూశారు కానీ నచ్చలేదు అయితే అక్కడ ఉన్న వ్యక్తి సలహాతో మలయాళం సీరియల్స్ కు డబ్బింగ్ చెప్పే జిస్ జాయ్ ని పిలిపించారు కాదర్ ముందు తెలుగు వర్షన్ ఆర్యాని చూడమని చెప్పారు బాడీ లాంగ్వేజ్ లిపోమెంట్ ని చూడమని చెప్పడంతో ఆయన మొత్తం చూశారు ఆర్యా చూడగానే జాయ్ కి హుషారు వచ్చేసింది సినిమా సూపర్ గా ఉంది ఈ హీరో మన మలయాళంలో కూడా పాపులర్ అవుతాడు ఏదో ఈజ్ ఉంది సార్ అన్నాడు అప్పటికి జిస్ జాయ్ కి కూడా అల్లు అర్జున్ గురించి అసలు ఏమీ తెలియదు కానీ ఆ తర్వాత సెర్చ్ చేసి తాను గంగోత్రి చేశాడని తెలుసుకున్నాడు ఇక జిస్ తో డబ్బింగ్ చేపించాడు కాదర్ హాసన్ అంతేకాదు మాటలు రాసిన సతీష్ కూడా పక్కనే ఉన్నారు ఒకటి కాదు రెండు కాదు ఏడు ఎనిమిది టేకులు ఒక్కో డైలాగ్ తీసుకున్నాడు ఆ తర్వాత వాటిని ఎడిటింగ్ చేసి చూసుకున్నారు నిర్మాత అస్సలు నచ్చలేదు రోజంతా రెండు సీన్లు చెప్పినా కూడా సూట్ కావడం లేదని నిర్మాత రచయితలో మొహమ్మదే జిస్ చెప్పేశారు అయినా సరే ఆ మరునాడు మళ్ళీ స్టూడియోకి పిలిపించాడు నిర్మాత ఆ తర్వాత మళ్ళీ అక్కడ ఉన్న డైరెక్టర్లు సినిమా డైలాగ్ అన్ని కూడా చదివినిపించారు హీరో జోష్ కి మ్యాచ్ అయ్యేలా రచయిత చేసి చూపించారు మళ్ళీ ఓ సీన్ రికార్డ్ చేశారు అయినా సరే వాయిస్ సూట్ కావడం లేదని నిరుత్సాహపడ్డారు నిర్మాత ఆ తర్వాత సతీష్ నిర్మాత కాదర్ హాసన్ లో ఆలోచనలో పడ్డారు జిస్ జాయ్ ని కాఫీ తాగిరమని బయటకు పంపించేశారు చాలా సేపటి తర్వాత జిస్ ని లోనికి పిలిపించారు మేము చాలా మందిని టెస్ట్ చేశాం కానీ సూట్ కావడం లేదు ఎంతో కొంత నీదే బాగుంది కానీ సూట్ అయినట్లు అనిపించడం లేదు ఏం చేయాలి ఇంకెవరున్నారో కూడా తెలియడం లేదు నీకంటే ముందే సీనియర్ డబ్బింగ్ ఆర్టిస్టులతో చెప్పించాము ఎవరైనా ఉన్నారా అని నిర్మాత కాదర్ అడిగారు అప్పుడు జిస్ జాయ్ ధైర్యం తెచ్చుకొని ఓ మాట చెప్పాడు సార్ నాకు డబ్బింగ్ గురించి తెలుసు ఏడేళ్ళు చేస్తున్నాను డైలాగ్ లెంత్ కూడా పసిగట్టగలను క్యారెక్టర్ బిహేవియర్ బట్టి వాయిస్ చెప్పే అనుభవం ఉంది మీరు నన్ను ఇలా ఒకటికి రెండు ఇచ్చి ఇబ్బంది పెట్టకండి నాకే భయంగా ఉంది నాకు కూడా సూట్ కాదేమోనని కంగారుగా ఉంది మొత్తం సినిమాకు నేను చెబుతాను ప్రతి సీన్ ఒకటికి రెండు సార్లు డైలాగ్ లెంత్ ను చూసుకొని చెబుతాను మీరు నాకు వదిలేయండి ప్లీజ్ మీకు నచ్చకపోతే తీసేయండి నాకు డబ్బులు కూడా వద్దు నచ్చితే వాడుకోండి లేకపోతే లేదని చెప్పేశాడు జిస్ జాయ్ మీరు సినిమాకు నా వాయిస్ ను వాడుకుంటేనే డబ్బులు ఇవ్వండి దీంతో చేసేది లేక రచిత సతీష్ కు బాధ్యతాడు నిర్మాత ఓ కూడా డైరెక్టర్ అలా సినిమా మొత్తం డబ్బింగ్ ని హీరో క్యారెక్టర్ కోసం వారం రోజుల్లో కంప్లీట్ చేశాడు ఆ తర్వాత డబ్బింగ్ చెప్పి వెళ్లిపోయాడు జిస్ జాయ్ అంతే ఇక ఆ తర్వాత నిర్మాత నుంచి కాల్ రాలేదు తన పనిలో తాను ఉండిపోయాడు జిస్ జాయ్ అయితే రిలీజ్ కు ముందు నీ వాయిస్ కొనసాగించామని చెప్పారు మనీ కూడా పంపించారు జిస్ చాలా సంతోషం వేసింది ఇక అల్లు అర్జున్ పేరును టైటిల్స్ లో మల్లు అర్జున్ గా మార్చేశారు నిర్మాత మనవాడే అని ఆడియన్స్ కు చెప్పేందుకు ఆయన ఓ ప్రయోగం చేశారు అలా టైటిల్స్ తోనే ఆడియన్స్ ను కనెక్ట్ అయ్యేలా చేశారు నిర్మాత అంతే ఆ సినిమా ఆడియన్స్ కి తెగ నచ్చింది మొదటి మూడు సినిమాలు థియేటర్ లో పది మంది కూడా చూడలేదు ఫ్లాపే అనుకున్నారు నిర్మాత కానీ ఆ చూసిన పది మంది మాత్రం సూపర్ గా ఉందని చెప్పారు అయితే మౌట్ ఆక్ ని టీవీలో ప్రచారం చేశారు నిర్మాత మెల్లిగా ఊపందుకుంది వారం రోజులు డల్గానే ఉన్నా కూడా రెండవ వారం నుంచి యూత్ థియేటర్కి క్యూలు కట్టారు టికెట్స్ దొరకని పరిస్థితి ఏర్పడింది నిర్మాత కాదర సైతం షాక్ అయ్యారు ఆడియన్స్ ఈ రేంజ్ లో చూస్తారని ఆయన కూడా ఊహించలేదు నిర్మాతకు కనక వర్షం కురిసింది అయితే ఈ సినిమా హిట్ కు కారణం హీరోకు డబ్బింగ్ చెప్పిన జిస్ జాయ్ వాయిస్ విషయం పిలిచి చెప్పించారు ఆయన అల్లు అర్జున్ స్ట్రైట్ మలయాళం సినిమానా అనిపించేంతగా డబ్బింగ్ చెప్పాడు జిస్ జాయ్ అలా సినిమా కథ మాటలు పాటలతో సూపర్ హిట్ అయింది అంతేకాదు మొదటి నుంచే మల్లు అర్జున్ కు ఫ్యాన్ బేస్ ఏర్పడిపోయింది అల్లు అర్జున్ సినిమా విడుదలకు రెడీ అవుతుందంటే చాలు నిర్మాత కాదర్ హైదరాబాద్ వాలిపోయేవారు ఆయనకు మలయాళంలో కనక వర్షం కూడా వాయిస్ అయితే భారీ మార్కెట్ ఏర్పడిన తర్వాత పెద్ద నిర్మాతల రంగంలోకి దిగారు వాళ్లే రైట్స్ కొనడం మొదలు పెట్టారు దీంతో కాదర్ హాసన్ పాపం పక్కకు జరిగారు కోట్ల రూపాయలు పెట్టి హక్కులు కొంటూ ఉండడంతో ఆయన సైడ్ అయిపోయారు కానీ మల్లు అర్జున్ నిలబెట్టింది మాత్రం కాదర్ హాసన్లారిటీ తెచ్చిపెట్టిన మాత్రం డబ్బింగ్ ఆర్టిస్ట్ ఇక వీరిద్దరికి పరిచయం చేసేలా చెప్పింది ఆ రిసెప్షనిస్టు ఆమెను కూడా మనం గుర్తు పెట్టుకోవాలి ఇక పర్ఫెక్ట్ గా వాయిస్ చెప్పడమే కాదు అవసరమైతే డైలాగులను మార్చి చెప్పగల టాలెంట్ జిస్ జాయిది కానీ క్రియేటర్స్ కి ఎక్కడో చోట ఏదో ప్రాబ్లం ఎదురవుతూనే ఉంటుంది వాస్తవానికి జిస్జాయ్ కి కూడా ఆ మొదటి సినిమాకే ఎదురైంది కానీ నిర్మాతని ఒప్పించుకుని మరీ ముందుకెళ్లారు కానీ అందరు నిర్మాతలు అలా ఉంటారు కదా మధ్యలో ఓ నిర్మాత డబ్బింగ్ ఆర్టిస్ట్ జిస్జాయ్ ని అవమానించారు నువ్వు లేకపోతే మల్లు అర్జున్ సినిమా ఆడదనుకుంటున్నావా అని ఓ నిర్మాత అన్నారట ఆ తర్వాత వేరే వారిని ప్రయత్నించినా కూడా నచ్చకపోవడంతో మళ్లీ జిస్జాయ్ ని పిలిపించారు కానీ ఆ సినిమాకి నేను డబ్బింగ్ చెప్పను రెస్పెక్ట్ లేని చోట నేను పనిచేయనని జిస్జాయ్ చెప్పారు దీంతో వేరే వ్యక్తితో డబ్బింగ్ చెప్పించారు అయితే ఆ సినిమా చూసిన మల్లు ఫ్యాన్స్ అసంతృప్తి వ్యక్తం చేశారు నిర్మాత డబ్బింగ్ ఆర్టిస్ట్ పై దుమ్మెత్తిపోసారు అంతేకాదు ఏకంగా అల్లు అర్జున్ కు ఫోన్ చేసి మరి ఫ్యాన్స్ ఫిర్యాదులు చేశారు అల్లు అర్జున్ ఫ్యాన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కేరళలో చాలా పాపులర్ ఏ హీరోకి లేనంత క్రేజ్ మల్లు అర్జున్ కు ఉంది అంతేకాదు మల్లు అర్జున్ పేరుతో సేవా కార్యక్రమాలు కూడా చేస్తుంటారు అల్లు అర్జున్ అంటే పడి కోసుకునే ఫ్యాన్స్ లక్షల్లో ఉన్నారు వారిలో సుజిత్ థామస్ అనే వ్యక్తి చాలా ఫేమస్ తన ఒంటిపై ముప్పై రెండు టాటూలు వేయించుకున్నాడు అల్లు అర్జున్ సినిమాల నుంచి ఆయన ఫోటోల వరకు అన్ని ట్యాటూలే ఇతని ఇంట్లోని ఓ గదిలో కనీసం రెండు వేల ఫోటోలు అల్లు అర్జున్ ఉంటాయి అంతలా ప్రాణం ఇస్తాడు థామస్ ఇక లాటరీ టికెట్లు అమ్ముకునే వారి దగ్గర నుంచి పెద్దవారి వరకు మల్లు అర్జున్ స్టైలి కు ఫిదా అయిపోయారు ఇక పుష్పా పుష్పాటు గురించి అస్సలు చెప్పనవసరం లేదు ఈ సినిమాలకు కూడా డబ్బింగ్ చెప్పింది జిస్ జాయిన్ ఎందుకంటే అతని గొంతుతోనే మల్లు అర్జున్ ను ఊహించుకోగలరు ఎంతలా అంటే ఇప్పుడు అల్లు అర్జున్ డబ్బింగ్ చెప్పినా కూడా వారికి ఎక్కదేమో మరే గొంతును కూడా వాళ్ళు ఇష్టపడారు పుష్పాటు సినిమా కేరళ మొత్తం మీద రెండు వేల ఒక వంద షోస్ ని కేరళ మొత్తం ప్రదర్శించారు ఇక అల్లు అర్జున్ సినిమాలు ఎలా ఉన్నా కూడా మన తెలుగు కంటే ఐకాన్ స్టార్ ఫ్యాన్స్ కేరళ లో పది రెట్లు ఎక్కువ చేస్తారంటే చాలా మంది నమ్మరు అందుకే పుష్పాటులో ఓ హైలైట్ సాంగ్ కి కేరళ టీమ్ అప్లై చేశారు ఒక డెడికేటెడ్ మలయాళం సాంగ్ ని పుష్పటులో పెట్టేశారు బన్నీ అల్లు అర్జున్ కున్న కేరళ ఫ్యాన్స్ వేరే లెవెల్ అయితే అల్లు అర్జున్ మల్లు అర్జున్ గా సక్సెస్ కావడానికి కారణంలో మెజారిటీ క్రెడిట్ డబ్బింగ్ ఆర్టిస్ట్ జిజ్జాయ్ ఇవ్వాల్సిందే ఇతను ప్రభాస్ రవితేజ్ సినిమాలకు కూడా మలయాళంలో డబ్బింగ్ చెప్పినా కూడా కేవలం అర్జున్ కి మాత్రమే సూట్ అవుతుందని చెబుతారు అలా బాడీ అర్జున్ అయినా కూడా సోల్ మాత్రం జిజ్జాయ్ లా మారిపోయింది ఏదేమైనా మలయాళంలో అల్లు అర్జున్ బిగ్ స్టార్ మాత్రం సందేహమే లేదు మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీటిని లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి